Praise lord. దేవుని నామానికి స్తోత్రాలు. ఇక్కడ ఈరోజు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. అది ఏమిటంటే రెండవ కొరింథీ 3వ అధ్యాయము, రెండవ కొరింథీ 3వ అధ్యాయము 7వ వచనము. రెండవ కొరింథీ 3వ అధ్యాయము 7వ వచనంలోని ఏం చెప్తున్నారంటే, అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపచేయును. ఇక్కడ ఈ వాక్యము మనకి ఏం సెలవిస్తున్నది అంటే, ఈ రోజుల్లో ఉన్న పిల్లలకి మనము ఫోను, బుక్స్ అన్నీ నేర్పిస్తాము. ఫోన్ చూస్తారు పిల్లలు, ఫోన్ నుంచి నాలెడ్జ్ నేర్చుకుంటారు. చదివిస్తాము వాళ్ళని డిగ్రీ, ఇంటరు, బీఈడి, ఇంకా పీజీ, ఎంటెక్ అని ఎన్నో వాళ్ళకి నచ్చిన విధంగా మనము స్టడీ అనేది చెప్పిస్తాము. ఇది చదివితే బాగుంటుంది, ఇది చదివితే బాగుంటుంది అని వాళ్ళ లైఫ్ కోసము మనము ఎన్నో చేస్తాము. కానీ ఇక్కడ మనము మెయిన్గా ఏమి చేయాలంటే బైబుల్ అనేది చదివించడము నేర్పించాలి. కాబట్టి బైబిల్ చదవడం వల్ల మన శరీరానికే కాకుండా మనలో ఉన్న ఆత్మ కూడా జీవింపచేస్తుంది. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ అనేది ఎప్పుడు నిరంతరము నిలిచిపోయేది. ఆత్మకి మరణం అనేది ఉండదండి, ఆత్మకి జీవం అనేది ఉంటుంది. ఆత్మ మనలో ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి శరీరము మట్టిలో కలిసిపోతుంది కానీ ఆత్మకే మరణం అనేది ఉండదు. అందుకే మనము ఈ లోకంలోని జీవించడానికి అక్షర జ్ఞానం అనేది పిల్లలకి నేర్పుతాము, కానీ ఆత్మ జ్ఞానం అనేది మనము నేర్పాలి అని ఇక్కడ బైబుల్ జ్ఞానం అనేది మనకి తెలియజేస్తుంది. కాబట్టి బైబుల్ ప్రతి చదవాలి పిల్లలు, బైబుల్ జ్ఞానం తెలుసుకోవాలి. తర్వాత అసలు ఏం బోధిస్తున్నారు, ఏంటి సత్యం ఏది, అసత్యం ఏది అనేది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకునేలాగన మనమైతే చెయ్యాలి తల్లిదండ్రులుగా. అది నా ప్రయత్నం అనుకుంటున్నాను, మీరు పాటిస్తారని ఆశిస్తున్నాను. తర్వాత అక్షర జ్ఞానం అనేది ఈ లోకంలో ఎలా బ్రతకాలి అనేది నేర్పిస్తుంది. కానీ మనము ఆత్మ అనేది సమస్యలు వచ్చినప్పుడు ఎలా జీవించాలి ఏంది అనేది బైబిల్ ఒక్కటే నేర్పుతుందండి.
ఈరోజు మనం తోడుగా ఉంటాము, రేపు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళకి కష్టాలు శ్రమలు వచ్చినప్పుడు ఎలా తట్టుకోవాలి, శ్రమలో శోధనలో బాధలు ఎలా ఉండాలి అనేది బైబిల్ నేర్పిస్తుంది. కాబట్టి మనం ఇచ్చే చదువు అనేది కొంతకాలమే ఉంటుంది, కానీ బైబిల్ చదవటం వల్ల మనలో ఉన్న ఆత్మ అనేది శాశ్వతంగా జీవించే విధముగా ఉంటుంది. కాబట్టి మన శరీరానికి కాకుండా మన ఆత్మను జీవించేలాగా చెయ్యాలి అని పౌలు భక్తుడైతే తెలియజేస్తున్నారు. కాబట్టి మన పిల్లలకి మనము ఏమిస్తాము అనేది ముఖ్యము. కాబట్టి ఇచ్చే ప్రతిదీ వాళ్ళు మన గురించి కాకుండా మన తర్వాత మన దేవుడు చేసిన కార్యాలు మంచిది, దేవుడు ఎలా చేశాడు, అవి మనం ఎలా పిల్లలకి చదువు నేర్పచ్చు, కానీ బైబిల్ చదవటం కూడా నేర్పిస్తే బాగుంటుంది. సమస్యలల్లో ఇరుకు ఇబ్బందులు ఎన్నో విషయాలల్లో వాళ్ళు నడవాల్సిన వారు. కాబట్టి మనం ఒంటరిగానే ఈ లోకానికి వచ్చాము కాబట్టి ఒంటరిగానే పోరాడాలి అనే శక్తిని వారికి నింపాలి. ఆ విధంగా ఉండాలి అంటే ప్రతిదినము బైబిల్ చదవడము, దాన్ని అధ్యయనించడం అనేది మనం నేర్పాలి అనేది నా ఉద్దేశం. చిన్న ప్రార్థన. దేవా, ఈ లోకంలో మాకు అన్నీ ఇచ్చావు, సుఖ సంతోషాలు బాధలు నీయందు శాశ్వతము కావు. కానీ అక్షరము మాకు చదివి నేర్పుతుంది, కానీ జ్ఞానం రాదు. జ్ఞానము నీ దగ్గర మాత్రమే సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి నీ జ్ఞానాన్ని మాకు దయచేసి ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకొని నడిచే కృపను మాకు దయచేయమని, మా ఆత్మ ఎప్పుడు నిత్యము సజీవముగా ఉండే కృపను దయచే. మా ఆత్మకు చావు లేదు కాబట్టి ఆత్మ నీలో అంకితమయ్యేంత వరకు నువ్వు మాకు తోడయుండి సహాయము దయచేయమని యేసునామం పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.